Andhra Pradesh ఎన్నికల సందడి మొదలైంది. 175 అసెంబ్లీ స్థానాలకు వందలాది మంది అభ్యర్థులు బరిలోకి నిలుస్తున్నారు. అందులో మాజీ క్రీడాకారులు, సినిమా నటులు, పారిశ్రామికవేత్తలు, వ్యాపారులు చేసేవాళ్ళు, రాజకీయ నాయకులతో పాటు డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, ఉపాధ్యాయులు, జర్నలిస్టులు ఉన్నారు. ఇలా వివిధ వృత్తుల్లో వాళ్ళు తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమవుతున్నారు ఏపీ ఎన్నికల్లో. అయితే వీరితో పాటుగానే కుటుంబ రాజకీయ నేపథ్యం ఉన్న వాళ్ళు కూడా ఎన్నికల్లోకి పోటీకి దిగుతున్నారు. ఇదంతా ఇలా ఉండనియండి, కానీ ఈ రాష్ట్రాన్ని కొన్నేళ్ల పాటు పాలించిన ముఖ్యమంత్రుల కుటుంబాల నుంచి సైతం తరువాతి తరం వాళ్ళు పోటీకి సిద్ధం అంటున్నారు. ఈ జాబితాల్లో చూస్తుంటే ముందుగా రాష్ట్ర ముఖ్యమంత్రులుగా పనిచేసిన వారి కుమారులు ఆరుగురు ఈసారి ఏకంగా ఎన్నికల బరిలో ఉండడం విశేషం. నిజంగా రాష్ట్ర ముఖ్యమంత్రులకు సంబంధించి పనిచేసిన వారి కుమారులు ఎవరెవరు ఒకసారి చూద్దామండి. ముందుగా మొదటి వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన పార్టీ అధినేత వైఎస్ఆర్ కుమారుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. పులివెందుల ysrcpparty నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడుతున్నారు. ఇక రెండవది ఎన్టీఆర్ కుమారుడు నందమూరి బాలకృష్ణ హిందూపురం నుంచి నిలబడుతున్నాడు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి. నాదెండ్ల భాస్కర్ రావు కుమారుడు మనోహర్ తెనాలి జనసేన పార్టీ నుంచి ఉంటున్నాడు. ఇక నారా chandrababu నాయుడు కుమారుడు నారా lokesh టీడీపీకి సంబంధించి ఆయన ఇంకా ఎక్కడి నుంచి అనేది ఇంకా క్లారిటీగా ఇవ్వలేదు. ఇక నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కుమారుడు రామ్ కుమార్ వెంకటగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడుతున్నాడు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి కుమారుడు సూర్యప్రకాష్ రెడ్డి డోన్ టీడీపీ నుంచి నిలబడుతున్నాడు. ఇక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే కడప నుంచి 2 సార్లు ఎంపీగా గెలుపొందారు. 2014లో ఎమ్మెల్యేగా గెలిచి శాసనసభలో ప్రతిపక్ష నాయకుడిగా రాష్ట్ర రాజకీయాల్లో చాలా కీలక భూమిక పోషించారు. 2019లో మళ్లీ గెలిచి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించారు. ఇప్పుడు మూడోసారి గెలిచేందుకు సన్సిద్ధమవుతున్నారు. హ్యాట్రిక్ కొట్టేందుకు రంగం అయితే సిద్ధంగానే ఉంది. బాలకృష్ణ హిందూపురంలో ఇప్పటికే గత 2 ఎన్నికల్లో వరుసగా గెలిచారు. ఇప్పుడు మూడోసారి బరిలోకి దిగి ప్రజల మద్దతు కోరబోతున్నారు. ఇక chandrababu కుమారుడు lokesh అయితే 2019లో మంగళగిరిలో పోటీ చేసి దారుణంగా ఓడిపోగా ఈసారి ఎలాగైనా తన తొలి విజయం సాధించేందుకు సర్వశక్తులా ఒడ్డుతున్నాడు. కానీ గెలుపు అంత ఈజీ అయితే కాదు. కోట్ల ప్రకాష్ రెడ్డి గతంలో 1991, 2004, 2009 ఎన్నికల్లో కర్నూలు నుంచి లోక్సభకు ఎన్నికై కేంద్రంలో రైల్వే శాఖ సహాయ మంత్రిగా కూడా పనిచేశారు. ఇప్పుడు డోన్ నుంచి అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు. నేదురుమల్లి రామ్ కుమార్ తొలిసారిగా వెంకటగిరి నుంచి ఎన్నికల బరిలోకి నిలుస్తున్నారు. గతంలో ఆయన తల్లి రాజ్యలక్ష్మి అక్కడి నుంచే గెలిచి విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు. నాదెండ్ల మనోహర్ 2004, 2009లో కాంగ్రెస్ తరపున తెనాలి నుంచి అసెంబ్లీకి ఎన్నికై కొన్నాళ్ల పాటు అసెంబ్లీ స్పీకర్గా కూడా పనిచేశారు. ఇప్పుడు ఆయన మళ్ళీ తెనాలి నుంచి జనసేన తరపున పోటీ చేస్తున్నారు. అయితే తాత తండ్రుల పేర్లు చెప్పుకొని గెలిచే రోజులు కావివి. నువ్వేమిటి, సమాజానికి నువ్వేం చేస్తావు, నువ్వేం రేపటి రోజున చేస్తావన్నది నమ్మించగలగాలి. చెబితే ప్రజలు నమ్మేటట్టుండాలి. ప్రజా ఆమోదం అలా దక్కితేనే ఇప్పుడు పైకి వస్తాం తప్ప మరొకటి కాదు. మా నాయన ఇలా, మా తాత ఇలా అంటే అవునా అని ఓటేసే జనం అంత అమాయకత్వంలో లేరు. నువ్వేంటో చెప్పరా నాయన, వాళ్ళ సంగతి పక్కన పెట్టు అనే స్థాయిలో ప్రజానికం ఆలోచన ఉంది. కాబట్టి ఈరోజు ఇంత ప్రొఫైల్స్ వీళ్ళ బ్యాక్గ్రౌండ్లో ఉన్నప్పటికీ chandrababu కుమారుడు నారా lokesh లాంటి వాడే ఇంకా గెలవలేకపోయాడు అంటేనే చూడండి. ఇక ఈసారి కూడా lokesh ఓటమికి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ చాలా బలమైన అడుగులు వేస్తుంది. గెలుపు మాత్రం అంత ఆషామాషి విషయం కాదు టీడీపీకి ఈసారి. ఏదేమైనా ముఖ్యమంత్రుల కుమారులు ఈ మాదిరిగా ఒక్కసారిగా ఆరుగురు ఇక్కడ ఉండడం విశేషంగా తెలుస్తోంది. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.